మమతల పందిరి సేవా సమితి ఫేస్బుక్లో చాలా మందికి చాలా గ్రూపులకు పరిచయం చేయవలసిన అవసరం లేని పేరు. ఫేస్బుక్ చరిత్రలో ఎంతో మందికి ఎన్నో గ్రూపులు ఆదర్శంగా తీసుకున్న గ్రూప్ మమతల పందిరి. లంకా రమేష్, ఇది కూడా పరిచయం అవసరం లేని పేరు. మమతల పందిరి ఫౌండర్గా వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు నభూతో నభవిష్యతి. వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒక్కటేమిటి ఈ రంగంలో సేవ చేయలేదు అని చెప్పడం కష్టం. అవసరమున్న ప్రతి చోట రమేష్ లంక పేరు వినిపిస్తుంది అంటే అతిశయోక్తి కాదు. అక్టోబర్ 9వ తేదీన వీరవల్లి అనే గ్రామంలో శ్రీ రాజా రామ్మోహన్ గారు మరియు బేబీ సరోజినీ గారికి కలిగిన సంతానం శ్రీ రమేష్ లంక గారు. సేవను, దాన గుణాన్ని ఎలా విడదీయలేమో అదేవిధంగా శ్రీ లంకా రమేష్ గారిని సేవను విడిగా చూడలేము. సేవను యజ్ఞంలా భావించి అదే ఊపిరిగా బ్రతుకుతున్న వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. మామూలు సాధారణ చిరు ఉద్యోగిగా జీవితం గడుపుతున్న వ్యక్తి మన శ్రీ లంకా రమేష్ గారు. కానీ వారి జీవితంలో చేసిన మెగా సేవా కార్యక్రమాలు 99. సెప్టెంబర్ 15వ తేదీన 100వ సేవా కార్యక్రమం జరుగుతోంది. ఒక్కో కార్యక్రమం ఒక్కో వినూత్నం. ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటుంది. రమేష్ గారు కేవలం ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా తన మొబైల్ ద్వారా నిర్వహించడం. ఒక ఫేస్బుక్ పేజీని జూలై 16, 2021న మమతల పందిరిగా క్రియేట్ చేసి దాని ద్వారా 99 సేవా కార్యక్రమాలు చేయడం అనే విషయం మామూలు విషయం కాదు. ప్రతి మనిషితో సాన్నిహిత్యం, సేవ గురించి ఎక్కడికన్నా చొచ్చుకు వెళ్లగల వ్యక్తిత్వం, ఎవరినైనా బిడియం లేకుండా అడగగల మనస్తత్వం, ఫేస్బుక్ పేజీకి అడ్మిన్స్ను, మోడరేటర్స్ను సమకూర్చుకుని వారిని ఒక తాటిపైకి తీసుకుని వచ్చి ప్రతి సేవా కార్యక్రమం విజయవంతం అయ్యేటట్టు చేసుకోగల ధీశాలి శ్రీ లంకా రమేష్ గారు. వారికి నిజంగా సేవాభినందనలు. చేతిలో రూపాయి లేకపోయినా సేవను ఇష్టంగా కష్టపడి చేయగల వ్యక్తి. కొన్ని వందల మందికి వస్త్రదానాలు, కొన్ని వందల మందికి అన్నదానాలు, కొన్ని వందల మందికి పాదరక్షల దానాలు, కొన్ని వందల మందికి వేసవిలో మజ్జిగ పంపిణీ, కొన్ని వందల మందికి రక్తదానం, కొన్ని వందల మందికి మెడికల్ క్యాంప్స్.
మండు వేసవిలో దాహార్తి తీర్చడానికి దూరం నుండి బండి మీద రోజుకు 30 క్యానుల మినరల్ వాటర్ను కూలింగ్ వాటర్ డిస్పెన్సరీలో ఊరి నడిబొడ్డులో పెట్టి కొన్ని వందల మంది దాహార్తి తీర్చిన వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. అవసరం ఉన్న ప్రతి చోట శ్రీ లంకా రమేష్ గారున్నారు. వారి చుట్టుపక్కల ఊళ్ళల్లో అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా తెలుసుకుని మరీ ముందుండి చేసే వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. కుష్ఠువ్యాధిగ్రస్తులకు బట్టలు, చెప్పులు పంపిణీ కార్యక్రమాన్ని వారి ఊరికి దూరంగా 180 కిలోమీటర్లు వెళ్లి వారికి సేవ చేసి వచ్చిన వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. అంతేకాదు, పెళ్లిళ్లలో అన్నం వృధాగా పోతుంది అని ఆ అన్నాన్ని పేదవారికి పంచడం కోసం ఒక మినీ వ్యాన్ను సమకూర్చుకుని పేదలకు అన్నదానం చేస్తున్న వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. ఫేస్బుక్ పేజీని ఒక సేవా సమితిగా మలిచి మరింత మందికి సేవ చెయ్యాలి అనే తన దృక్పథానికి దృఢ సంకల్పంతో మమతల పందిరి సేవా సమితిని స్థాపించి చాలా మందికి సేవ చేస్తున్న వ్యక్తి మన శ్రీ లంకా రమేష్ గారు. పోయిన సంవత్సరం 15 కుటుంబాలలో సంతోషం నింపడం కోసం పేదవారికి సీమంతం చేసిన వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. వచ్చే నెల సెప్టెంబర్ 15వ తేదీన శత సేవా కార్యక్రమం 100వ సేవా కార్యక్రమంగా కుట్టు మిషన్లతో మహిళలకు ఉపాధి కార్యక్రమం, పేద బాలబాలికలకు నూతన ఓణీలు మరియు పట్టు పంచెల బహూకరణ, మొక్కలను నాటే కార్యక్రమం, అంగన్వాడీ కేంద్రాలలో ప్లేట్స్ పంపిణీ, గత ఏడాది సీమంతం చేసిన ఆడపడుచుల పిల్లలకు నూతన వస్త్ర బహూకరణ, ఇవన్నీ కార్యక్రమాలను ముందుండి నడిపిస్తున్న వ్యక్తి శ్రీ లంకా రమేష్ గారు. వారికి, వారి మమతల పందిరి సేవా సమితి ఫేస్బుక్ పేజీకి, అడ్మిన్ టీంకి అందరికీ సేవాభినందనలు. వారు 10 కాలాల పాటు ఇలాగే సమాజానికి సేవ చేస్తూ ఉండాలని ఆకాంక్షిస్తూ లాంగ్ లివ్ శ్రీ రమేష్ లంక గారు. Thank you.